సంగారెడ్డి ఐబీ గెస్ట్ హౌస్ నుండి నేషనల్ హైవే సమీపంలోని గుర్రపు బొమ్మ వరకు 2.5 కిలోమీటర్లు ఈ రహదారిని విస్తరించే క్రమంలో మంగళవారం జగ్గారెడ్డి సమీక్షించారు. మున్సిపల్, ఆర్అండ్బి, ఎలక్ట్రిసిటీ, హెచ్ఎండిఏ అధికారులతో కలిసి బైపాస్ రోడ్లో పర్యటించారు. రోడ్డు మధ్యలో సింగిల్ స్టోన్తో డివైడర్ ఏర్పాటు చేయాలని, ప్రజలు, వ్యాపారులకు ఇబ్బందులు కలగకుండా పనులు చేపట్టాలని ఆదేశించారు. రహదారి విస్తరణలో భాగంగా డబ్బాలను తాత్కాలికంగా తొలగించి పనులు పూర్తి కాగానే అదే చోట మళ్లీ డబ్బాలు ఏర్పాటు చేయించాలని సూచించారు. జగ్గారెడ్డి పాదయాత్ర చేస్తూ వ్యాపారులు, ప్రజల సలహాలు స్వీకరించారు. రహదారి విస్తరణ వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి చెప్పారు. కాగా ఐబీ గెస్ట్ నుంచి గుర్రపు బొమ్మ వరకు 6 చోట్ల జంక్షన్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. బసవేశ్వర, శివాజీ, అంబేద్కర్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీల పేరిట ఈ జంక్షన్లు ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
30, 30, 30, 30.
30 ఉందా? ఇప్పుడు ఆ లోపల ఎంత ఉంటుంది మనకు? ఐబీ లెక్క, ఐబీ లెక్క తీసుకుంటాం మనం. ఫైవ్? ఇది 30 ఉంది కదా.
నీకు 60.
డబ్బాలు పోతాయి ఫస్ట్. డబ్బాలు పోయి డ్రైన్ వచ్చి ఆ డ్రైన్ అవతల డబ్బాలు వస్తాయి.
ఇంకా ఇంకా డబ్బు అంటే
అంటే ఏం చేయాలి అప్పుడు మరి?
టెంపరీ షెడ్స్ కొన్ని తీసేసుకొని ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు సార్, అంతే.
అది ఇవే కాదు నువ్వు అనేది. అవి తీసి మళ్ళా
సెట్ బ్యాక్ ఉంటుంది.
అంటే వాళ్ళకు కూడా ఏంటంటే సార్, కార్లకు ఉండాలి. అంతే. ఒక్కసారి ఐడియా ఎంత ఆడుతావు? ఐడియా కోసం పెట్టు, ఐడియా కోసం పెట్టు. ఇగో మీ వాడు ఈడున్నాడు ఈడ.
ఇది ఎత్తున్నది, ఇది ఎత్తున్నది.
అది కాదు, అది తర్వాత.
50 పోటీ బాబు, 50 అంట.
50 మంది అర్థం కాలేదు. అనుకోవచ్చు. ఇది జంక్షన్ చేయాలి.
వాళ్ళు ఎప్పటి వరకు అవ్వాలి?
ఇప్పుడు జంక్షన్ చేయాలి.
ఇది ఎంత తీసుకుంటారు? ఎంత ఉంది? 50, 56.
మీరు ఎందుకు వస్తారు?
అటు సైడ్ సార్, ఆ రేకులు ఇటు దాకా పోతుంది.
ఆ రూమ్ పోతుంది. రైట్, ఆ రూమ్ పెట్టేసేయండి ఇక.
టర్నింగ్.
రైట్, ఇది తీసుకో. రైట్, చలో రండి. మధ్యలో ఏదన్నా ఏదైనా స్టాచ్యూ.
స్టాచ్యూ.
ఆ?
సాయిబాబా దగ్గర.
సాయిబాబా గుడి దగ్గర శివాజీ స్టాచ్యూ. ఆ? ఆర్టీఓ ఇంటికాడ జంక్షన్ కాడ బసవేశ్వర స్టాచ్యూ. ఆడ మన ఐబీ కాడ జంక్షన్. ఓకే, ఆడ రాజీవ్ గాంధీ స్టాచ్యూ.
మొత్తమా?
అలా ఇప్పటికైనా ఇందిరాగాంధీ బొమ్మ ఉంది కదా అన్న.
తల్లి కొడుకులు కదా. అయిపోయిందా సార్? మన గవర్నమెంట్ మన ఇష్టం కదా. ఆ?
అరే అరే, వస్తాను, నేను వస్తాను.
మూడు వచ్చినాయా? ఈడ మీకు ఖుల్లా అయిపోతుంది కదా, ఇది ఓపెన్ అయిపోతుంది కదా, ఇక ఫ్రీ అవుతుంది.
ఫ్రీ అవుతుంది, ఫ్రీ అవుతుంది.
మన బండ్ల.
అడ్డం పెడితేనేమో రకరకాల ఇవి వస్తాయి. సెంటర్ మనం తీసుకుంటే
అంటే నేనేమంటున్నా అంటే, ఈడ ఇబ్బంది ఉందనుకోండి, ఈడ తీస్తే ఆడ ఒక జంక్షన్, ఏడ జంక్షన్ ఆడ పెడతాం. బసవేశ్వరుడికి ఇదే ఇప్పుడు ఈడ ఇయ్యాల్సి వస్తుంది అనుకోండి వాళ్ళకు. మీరు రండి, ఇక్కడ చూసుకోండి మీరు. ఇది ఆరా ఈడ?
చెట్లు పెట్టడానికి అయితే బాగుంది.
చెట్లు వద్దు సార్, ఇక ఈ రూట్లో చెట్లే వద్దు ఇక.
చెట్లు వద్దంటే అవసరం లేదు. 0.45 సరిపోతుంది.
0.45 సరిపోతుంది సార్. ఇక్కడ 5 5 తీసుకు స్తంభం పొడుగు వస్తుంది. రైట్, ఇదే తీసుకోండి. వాళ్ళ జీవనోపాధి
మనం కొంత టైం మనం కొంచెం ఆ రోడ్డు వేసిన దగ్గర తీయాల్సి వస్తుంది రోడ్డు.
టెంపరీగా తీసేసారు.
మన కొన్ని పాసిబిలిటీ బట్టి ఇప్పుడు అయిన పరిస్థితి ఉంది సార్. అది కొంచెం తగ్గించుకున్నాను.
సరే, రైట్ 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 రైట్. పక్కన అడగండి అందరు. ఆఫీసర్ల నంబర్లు అందరు అడగండి. ఇప్పుడు ఆ గోడ దాకా గవర్నమెంట్దేనా?
మొత్తం ఇంతవరకు గవర్నమెంట్.
అది
ఇంతవరకు గవర్నమెంట్.
ఆ రేకులు ఉన్న గవర్నమెంటా ప్రైవేటా?
గవర్నమెంటే, గవర్నమెంట్.
సార్, ఇప్పుడు ఇది జంక్షన్ తీసుకోవాలి కదా మనం.
అంబేద్కర్
జంక్షన్ తీసుకునే దాంట్లో డబ్బాలు టెంపరీగా తీపిస్తాము. మళ్ళీ మన డ్రైన్ కట్టినాక కొన్ని డబ్బాలు సైజ్ ఇచ్చి కూర్చొని పెడతాం. నువ్వు అనేది ఏంటి, సైజు తగ్గియాలి డబ్బాలకు.
రోడ్ వేసుకొని ఒకరి కోసం పబ్లిక్ మొత్తము ఇబ్బంది పడుతున్నారు.
చేద్దాం, వీళ్ళ పబ్లిక్ చేద్దాము, డబ్బాలలో సాటిస్ఫాక్షన్ చేద్దాము. ఓకే, ఇది జంక్షన్ ఎంత తీసుకుంటారు మీరు అడగండి. ఇక్కడ చెట్టు వస్తుంది కదా ఇది.
చెట్లు.
లేదు సార్, చెట్టు తీయదు మనం. ఎంత మంచి చెట్టు.